పరిష్కరించాలి విద్యార్థుల సమస్యలు వెంటనే, పరిష్కరించాలి విద్యార్థుల సమస్యలు వెంటనే. విద్యార్థుల ముందుకు తీసుకురావడం.
లోపల మేడం తిడుతుందట, ఆమెను పిలిపియాలి, కలెక్టర్ ఆఫీస్ పోవాలి, సస్పెండ్ చేయించాలి అంతే.
ఎవరో కావాలని ఎందుకు అట్లా పిల్లల్ని మిస్లీడ్ చేస్తున్నారు? మనకు ఒక లెటర్ ఇచ్చినా కూడా పని జరుగుతుంది. లెటర్ ఇచ్చినా పని జరుగుతుంది. లెటర్ ఎందుకు ఇవ్వాలి? కనీసం ఒక లెటర్ ఇచ్చారా? కనీసం నాకు ఫోన్ కాల్ చేశారా? పిల్లలు ఇట్లా వాళ్ళ మైండ్ సెట్ ఇలా ఉందని చెప్పాలి కదా. అట్లా కాదు, ముందు వాళ్ళ మైండ్ సెట్ తెలుసుకోవాలి కదా. వాళ్ళు.
ఏం జరిగినా న్యాయం న్యాయం వచ్చినాక ఈయనే ఉండాలి.
చెప్పనే లేదు సార్. అందుకని మాకు ఎవరి మీద నమ్మకం లేదు సార్. అట్లా ఎవరు లోపలికి వెళ్ళనండి సార్.
మరి ఏం చేద్దాం? ఏం ఏం
ఇప్పుడు మేడమే లేరు కదా.
ఏ వినండి వినండి.
ఏ
కే లయ సార్ నా పేరు, Kalakonda Laya sir, daughter of Ellaiah sir. మాది women's degree college Suryapet sir. మాకు ఫుడ్ సరిగ్గా ఉండట్లేదు సార్ ప్రాపర్ గా. మళ్ళీ మేము ఏదైనా గట్టిగా అడిగితే మమ్మల్ని మమ్మల్ని టార్గెట్ చేయడం, మా పేరెంట్స్ టార్గెట్ చేయడం జరుగుతుంది సార్. మమ్మల్ని టార్గెట్ చేస్తారు సార్. మళ్ళీ ఇంకోటి మమ్మల్ని మ్యాన్ హ్యాండింగ్ చేస్తుంది సార్. ఏమన్నా అంటే మీరు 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 నన్ను ఏమన్నా అంటే నేను దూకి చచ్చిపోతా అంటే సార్. ఎందుకు చచ్చిపోతా సార్? మాకు వచ్చే ఫండ్స్ కూడా మాకు కరెక్ట్ రావట్లేదు సార్. మాకు అసలు ఆ ఫుడ్ ఎట్లుంటుందంటే అస్సలు మంచిగా ఉండలేదు సార్. మాకు ఆ ఫుడ్ లో పురుగులు వస్తున్నాయి సార్. మాకు మంచిగా పెడతలేదు సార్. మాకు వచ్చే ఫండ్స్ మాకు కరెక్ట్ అసలు అందుతలేదు సార్. మాకు మొన్న మేము ఫేర్వెల్ పార్టీ అని చేసినాం సార్. మాకు కానీ ఫార్టీ థౌసండ్ తీసుకుంది సార్. ఇప్పటి వరకు మాకు మాకు అసలు ఆ మనీ లెక్క కూడా రాలేదు సార్. ఎందుకు చెప్పారు సార్? మళ్ళీ మా పేరెంట్స్ వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తారు సార్. మమ్మల్ని కూడా వల్గర్ లాంగ్వేజ్ లో తిడతారు సార్. ఎందుకు తిడతారు సార్? అసలు ఆమె అనిపిస్తుంది సార్. మాకైతే వద్దు సార్. మమ్మల్ని గడ్డి పీకిస్తారు సార్. సార్ మేము ఉమెన్ సార్. అసలు మమ్మల్ని కొట్టారంటే ఎక్కడిది సార్? మా మా సూపర్ సీనియర్స్ కూడా కొట్టింది సార్. మా వాళ్ళని కూడా చేయి చేసుకుంది. అసలు ఎట్లా ఎట్లా వేసుకుంటుంది సార్? మేము ఏమన్నా జూనియర్ కాలేజ్ సార్? ఉమెన్స్ సార్. మేము డిగ్రీ అవుతున్నాం sir. Degree final year sir. ఇప్పుడు నేను ఇట్లా మమ్మల్ని కొడతారు సార్. మమ్మల్ని మ్యాన్ హ్యాండిలింగ్ చేస్తారు. మాకు అసలు వద్దు సార్. ఆమె అనిపించు సార్. మా బాధలు ఇవి కూడా ఇప్పటి వరకు కూడా హెడ్ ఆఫీస్ వరకు కూడా పోనీయలేదు సార్. ఆర్సీ మేడం వచ్చినా కూడా ఆమెనే మాట్లాడేది. అసలు ఏ రోజు కూడా మాకు మీటింగ్ పెట్టలేదు సార్ ఆమెతోటి. మాకు అసలు మా మాకు అసలు ఆ మేడం వద్దు సార్. చెప్పండి మీ ప్రాబ్లమ్స్ చెప్పండి.
చాయిస్ కానీ ఎందుకు ప్రిన్సిపల్ మేడం మాకు ఆపేసింది? మాకు వచ్చే ఫండ్స్ ఆపేసింది, అన్ని ఆపేసింది. మమ్మల్ని నువ్వు రోజు రోజు చనిపోతా, దాని నుంచి దూకి చచ్చిపోతా, దీని నుంచి దూకి చచ్చిపోతా అని బ్లాక్ మెయిల్ చేస్తుంది సార్ మమ్మల్ని.
లాంగ్వేజ్
మా ఫండ్స్ మాకు ఇవ్వట్లేదు. మా టీచర్స్ ఇంకా మా టీచర్స్ మాకు సపోర్ట్ చేయట్లేరు. మా వల్లనే మేము వచ్చింది. మా టీచర్స్ ఊక తిడుతుంది, మా పేరెంట్స్ తిడుతుంది.
వచ్చి వచ్చినాం కానీ మేము గతి లేకుండా వచ్చినామంట. మా టాలెంట్ తోటి మేము ఇక్కడికి వచ్చినాం. ప్రతిసారి సార్ చెప్పే విధానం ఉంటుంది సార్. ఎక్కువ తింటారు పందులా పోల్చాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకు పోలుస్తారు అర్థం కాదు. టిఫిన్ ప్రాపర్ గా రాదు, ఫుడ్ ప్రాపర్ గా ఉండదు, కర్రీస్ మంచిగా ఉండవు, స్నాక్స్ అందరు అందరికి అందవు.
స్నాక్స్ అందరూ
ఎట్లా పడితే అట్లా సార్ మేడం. అసలు మేము అసలు ఉమెన్స్ మా మీద చేయ చేయాల్సిన అవసరం అసలు ఎవరికి కూడా రైట్ లేదు.
కలుసుకుంటే అందుకనే పంపిస్తా. ఏమన్నంటే టీసీఎస్ అంటారు,
కానీ మేడం చెయ్యి లేపుతారు, చెయ్యి కొడతారు, ఇట్లా వాటి ఇట్లా అందరి ముందర మమ్మల్ని మ్యాన్ హ్యాండ్లింగ్ చేసినట్టే ఉంటది. వాటి యూజ్ చేయొద్దని మాకు తెలుసు.
భయపెడతారు.
మా మేడం మీద ఇప్పటికీ రెస్పెక్ట్ ఉంది కానీ ఇట్లా చేస్తే మాత్రం రెస్పెక్ట్ ఖచ్చితంగా పోతది.
టీచర్స్ భయపెట్టేస్తారు.
సార్ మేము గతి లేక వచ్చినాం అంటారు. గతి లేక ఎందుకు వచ్చినాం సార్? మేము ఎగ్జామ్ రాసి వచ్చినాం కదా.
మాకు అందాల్సిన అంద ఫండ్స్ విషయంలో అయితే సార్ మాకు ఫండ్స్ అసలు వెళ్ళిపోవాలి
ఇప్పుడు మీ డిమాండ్ ఏందమ్మా?
మాకు ప్రిన్సిపల్ మేడం వద్దు సార్,
వద్దు సార్. ఇప్పుడు ఇది కన్క్లూజన్ రాకపోతే ఒక నిమిషం, ఇప్పుడు మాకు కన్క్లూజన్ రాకపోతే సార్ ఒకరిని టార్గెట్ చేస్తారు సార్.
రావాలి.
టార్గెట్ అనేది అస్సలు మంచి విషయం కాదు. టార్గెట్ అనేది
ఫ్యాకల్టీతో ఏ ప్రాబ్లం లేదు సార్. మొత్తం ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ తీసేయండి అంతే చాలు.
మా మేడం బంగారం సార్, మమ్మల్ని మంచిగా చూసుకుంటారు.
ప్రిన్సిపల్ అన్ఫిట్ సార్ అంతే. ప్రిన్సిపల్ అన్ఫిట్ సార్ మాకు.
ఆ, ఏమంటుంది నాన్న?
మంచిగా చూసుకుంటారు.
వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేశారు సార్. ఒక అమ్మాయిని టార్గెట్ చేస్తే ప్రేయర్ లో నిల్చోబెట్టి సిక్స్ హండ్రెడ్ మెంబర్స్
సిగ్గు లేదంటే
ఆగు.
సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటుండగా ఏ సిగ్గు లేదా? మనిషి పుట్టుక పుట్టినావు, నేను సీట్ ఇస్తే నువ్వు తింటున్నావు. ఎందుకు తింటాం సార్ మేము? ఆమె ఇస్తే మేము సెల్ఫ్ వచ్చినాం, రాసుకున్నాం, సీట్ రాసుకున్నాం, మా నాలెడ్జ్ తో వచ్చినాం.
గవర్నమెంట్
ఆమె పెడితే తినట్లే.
ఇంకా డామ్స్ వచ్చి మళ్ళీ మమ్మల్ని ఎట్లా బ్లాక్ మెయిల్ చేస్తారంటే, డామ్స్ మేము ఉమెన్స్ సార్, మా పర్సనల్స్ ఎన్నో ఉంటాయి పైన, మా పర్సనల్ టైం కూడా మమ్మల్ని యూజ్ చేసుకొనియదు. ఆ వాష్రూమ్స్ దగ్గర వచ్చి ఆ ఫోటోస్ తీసి మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తారు. మీరు వాష్రూమ్స్ ఎంతమంది ఉంటారు సార్, వాష్రూమ్స్ ఎట్లా నీట్గా ఉంటాయి చేసుకుంటాం సార్, మాకు మేనర్స్ ఉంది, ఎట్లా చేసుకోవాలి నీట్ చేసుకోవాలి. అది కూడా తిడతారు సార్. ప్రేయర్లో నిల్చోబెట్టి అందరిని తిడతారు, ఫ్యాకల్టీని తిడతారు. ఫ్యాకల్టీ ఎందుకు పడతారు సార్? ఆమెకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది, వాళ్ళకి రాలే, అది వాళ్ళు తప్ప సార్, చదువుతున్నారు వాళ్ళు కూడా. ఆమె ఇంకా మస్తు తిన్నా సార్ చెప్పాలంటే.
పేరెంట్స్ కూడా ఇలా మాకు రోజు ఇలా టార్చర్ చేస్తుంది సార్. అనరాని మాటలు సార్, ఏమేమో అంటుంది.
ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తారు. మాట్లాడతారు. ఏమన్నా అంటే పైనకించి దుంకి నేను చచ్చిపోతా, మీ మీదనే కేసు అవుతుంది, నేను మాత్రం లెటర్ రాసి పెట్టి పోతా, మీ పైనే మీ పైనే కేసు ఫైల్ చేస్తా నేను అని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తారు సార్ మమ్మల్ని.
రాగానే నేను ఉన్న ఫలంగా నల్గొండ నుంచి ఉన్న ఫలంగా నేను స్కూల్కి రావడం జరిగింది, డిగ్రీ కాలేజ్కి రావడం జరిగింది. సో పిల్లలందరూ కూడా మాకు ఆ ప్రిన్సిపాల్ వద్దు, మాకు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ప్రిన్సిపాల్ మమ్మల్ని సతాయిస్తున్నారు అని చెప్పి చెప్పడం వల్ల నేను గబగబా వచ్చాను. వెంటనే హెడ్ ఆఫీస్లో ఉన్న higher education incharge madam Nirupa madam phone చేశాను. మేడం, ఆ ప్రిన్సిపాల్ తోటి వాళ్ళు చాలా విసిగిపోతున్నారు కాబట్టి మీరు ఒక ఎంక్వైరీ కోసం రండి, మేమైతే ఆ మేడంని మీకు పంపించేస్తున్నాం, హెడ్ ఆఫీస్కి అటాచ్ చేస్తున్నాం అని చెప్పాము. సో కాబట్టి ఈరోజు ఆ మేడం పంపించాను. ఇన్ఛార్జ్ వైస్ ప్రిన్సిపాల్ మీ ఇన్ఛార్జ్ ఇచ్చాము. రేపు కమిటీ వస్తారు, కమిటీ వచ్చినప్పుడు ఎంక్వైరీ చేసి వీళ్ళ వాయిస్ తన వాయిస్ మొత్తం విని దాని మీద యాక్షన్ తీసుకుంటాం.
అంటే కళాశాలలో కూడా ఆమె మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
వాటి వాటన్నిటి అదే రేపు కమిటీ వచ్చి ఎంక్వైరీ చేసిన తర్వాత what is what అని తెలిసిన తర్వాత అప్పుడు ఆమె మీద యాక్షన్ ఉంటుంది. Thank you.
మీరేంటి మేడం?